ఈ నెల ఇరవై ఏడున పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కదా. ఆ మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత మన నరేందర్ రెడ్డి సారు నిల్చుంటుండు. అయితే మన ఇవాళ జగిత్యాల పట్టణంలోని కాంగ్రెస్ మీటింగ్ జరిగింది. అయితే mlcjeevanreddy సారు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సారు, ఇగో ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి సారు నిల్చుంటుండు, అధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి అన్నారు.
ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన శాసన మండలి ఎన్నికకు ఆనాడు రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల అంటే మనం రాష్ట్ర స్థాయిలో ఆశించినటువంటి ఒక ఫలితం పొందలేక తదుపరి వచ్చినటువంటి శాసన మండలికి సంబంధించిన పట్టభద్రుల నియోజకవర్గానికి మీ అందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఆనాడు మరి శాసన మండలి నియోజకవర్గానికి పోటీ చేయటం, మరి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యావత్ ఏదైతుందో నాకు తోడు అండగా నిలిచి రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఈ కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గం అంటే దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది.
అందరూ మాట్లాడుతున్నారు. కాలే ఇక్కడ.
వీళ్ళ రాష్ట్రంలో ఏదైతుందో ఆరు పార్లమెంటరీ నియోజకవర్గాలంటే ఒక్కొక్క పార్లమెంటరీ నియోజకవర్గానికి ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉంటాయి. అంటే ఆరు ఇంటూ ఏడు నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించబోతుంది. అంటే రాష్ట్రంలో వంద పంతొమ్మిది శాసనసభ స్థానాలుంటే ఈ పట్టభద్రుల నియోజకవర్గం నలభై రెండు శాసనసభ స్థానాలకు మరి ప్రాతినిధ్యం వహించబోతుందని చెప్పంటారు. Almost forty percent of the state ఏదైతుందో ప్రాతినిధ్యం వహించబోయేటువంటి ఈ శాసన మండలి ఎన్నిక అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే ఎన్నిక కేవలం పట్టభద్రులు అంటే పట్టభద్రులకే పరిమితం కాకుండా ఒక విధంగా ప్రజాభిప్రాయాన్ని కూడా వెలువరిస్తుందని చెప్పంటుంది. ఆనాటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ఈ శాసన మండలి ఎన్నికకు మరి మొదటి ప్రాధాన్యత ఓటు ఏదైతుందో మన ఫస్ట్ కౌంట్లోనే గెలిచి రావటం బహుశా ఇది అరుదైనటువంటి ఒక విజయం అని చెప్పి అంటున్నారు. మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలిచి రావటం అనేది ఇది అరుదైనటువంటి ఒక విషయం అని చెప్పి అంటున్నాను. అటువంటి అరుదైనటువంటి ఒక విజయాన్ని మనం సమకూర్చుకొని ఈ గడిచిన ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఏదైతుందో శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏకైక శాసన మండలి సభ్యుడిగా ఏకైక శాసన మండలి సభ్యుడిగా నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క నియంతృత్వ రాజరిక పాలనను ఎత్తి చూపే విధంగా వాళ్ళ యొక్క అవినీతి కార్యక్రమాలే కానీ, ఈ యొక్క పాలన అవకతవకలే కానీ ప్రతి అంశంపై ఏదైతుందో వాళ్ళని నిలదీసే విధంగా ఏదైతుందో ఒక ప్రశ్నించే గొంతుకగా మన శాసన మండలిలో గుర్తింపు పొందిన విషయం మరి మనకు అందరికీ తెలియదు కాదని చెప్పండి. అటువంటి స్థానాన్ని వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది.
ఈ పరిస్థితులలో ప్రభుత్వానికి మరియు ప్రజానీకానికి పట్టభద్రుల మధ్య వారధిగా పనిచేసి పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి వారధిగా నిలబడే విధంగా ఏదైతుందో మిత్రుడు నరేందర్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి అనుభవం చెప్పంటున్నా. నరేందర్ రెడ్డి అంటే ఆల్ఫోర్స్ అధినేత అంటే ఒక బ్రాండ్ అని చెప్పండి, ఒక బ్రాండ్ అని చెప్పంటున్నా. ఒకప్పుడు ఏదైతుందో అంటే దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కూడా ఈ పరిణామాలన్నీ ప్రజానీకం తీసుకెళ్తూ మరి పట్టభద్రుల నియోజకవర్గం ఇది మన మొదటి ఎన్నిక. మొదటి ఎన్నిక అంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకి ఇది ముందు వస్తున్న ఎన్నిక. మన జిల్లా వాస్తవ్యుడు, మన జిల్లా వాస్తవ్యుడు అంటే మన జిల్లా జగిత్యాల వాస్తవ్యుడు. దయచేసి మన జిల్లా వాస్తవ్యుడు కెమెరా అనుకున్నారు మీరు. మా ప్రభాకర్ రెడ్డి ఉండి ఇక్కడే జగిత్యాల జిల్లా కొడిమ్యాల గ్రామ వాస్తవ్యుడు నరేందర్ రెడ్డి అని చెప్పంటున్నా. కాబట్టి మన బిడ్డకు మనం అండగా నిలవడం మన బాధ్యత అని చెప్పండి. మనం శాసన మండలి ఎన్నికలను పోటీ చేసినప్పుడు మా న్యాయవాద సోదరులందరూ కూడా మా ఫ్యాకల్టీ కలిసి జీవన్ రెడ్డి పోటీ చేస్తున్నారు చెప్పని రాజకీయాలకు అతీతంగా న్యాయవాదులు అందరూ కూడా నాకు అండగా నిలబడ్డారే. మొత్తం న్యాయవాదులు అందరూ కూడా చెప్పంటున్నాను, మా ఫ్యాకల్టీగా నిలబడుతున్న జీవన్ రెడ్డి మేము గెలిపించుకోవాలని చెప్పారు. నరేందర్ రెడ్డి ఏదైతుందో మన జిల్లా వాస్తుడు, జగిత్యాల జిల్లా వాస్తుడు కాబట్టి మనం గెలిపించుకునే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పారు. మన జిల్లాలో దాదాపు ముప్పై నాలుగు ముప్పై వేల ఓట్లు ఉన్నాయి. మన జిల్లాలో ముప్పై నాలుగు వేలు ముప్పై వేల ఓట్లు. మరి ముప్పై వేల ఓట్లలో మన కనీసం ముప్పై వేలు మనం పొందగలగాలి, ముప్పై వేలు పొందగలగాలని చెప్పి అంటున్నాం. ఆ విధంగా మనందరం కూడా ఐక్యంగా పనిచేయడానికి ముందుకు రావాలని కోరుతూ, అంటే నేను ఇంట్రడక్టరీ మాట్లాడదాం అనుకుని మాట్లాడింది నేను. ఇప్పుడు మిగతా వక్తలు కూడా అందరూ మాట్లాడతారు. ఈ సమయభావాన్ని దృష్టిలో ఉంచుకొని కేవలం ఈ శాసన మండలి ఎన్నికల్లో మనం ఏ విధంగా ఓటర్లను ఆకర్షించగలుగుతామో ఆకర్షించాలని ఒక సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ, ముఖ్యంగా ఈ రోజు ఏదైతుందో
ఇక మళ్ళీ మాట్లాడి మళ్ళీ మాట్లాడి భక్తులు
ఒక దురదృష్టకరమైన దినం. జాతీయ స్థాయిలో the most unfortunate day for India. జాతీయ స్థాయిలో భారతదేశానికి ఒక దురదృష్టకరమైన దినం అని చెప్పారు. ఆనాడు fourteen February two thousand nineteen, still I remember, fourteen February two thousand nineteen Pakistan ఉగ్రవాదులు ఏదైతుందో జమ్మూ కాశ్మీర్లో మన సిఆర్ఎఫ్ జవాన్లు ఏదైతుందో మరి వారు ఆత్మహత్య దళాలు ఏదైతుందో మన జవాన్లపై దాడి చేస్తే నలభై మంది వీర జవాన్లు ఏదైతుందో వీర మరణం పొందడం జరిగిందని చెప్తారు. I remember two thousand nineteen February two thousand fourteen Pulwama Pulwama దాడి. It is remembered as Pulwama దాడి అని చెప్పండి. ఆ వీర సైనికుల యొక్క ఆత్మకు శాంతి చేకూరబడే విధంగా ఆ వారి కుటుంబ సభ్యులకు ఏదైతుందో మరి మన కాంగ్రెస్ పార్టీ పక్షాన సంతాపం తెలపడానికి ఏదైతుందో మా మిత్రులు కాంగ్రెస్ సోదరులందరినీ కూడా ఒక రెండు నిమిషాలు మరి వారి ఆత్మశాంతి చేకూరే విధంగా నివాళులు అర్పించాలని చెప్పని నేను సవినయంగా కోరుతున్నాను.
ఆయనను ఒక ఎమ్మెల్సీగా గెలిపించినట్టయితే రాబోయే భవిష్యత్తులో వాళ్ళకి ఉద్యోగాలే కానివ్వండి, భవిష్యత్తులో రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కావాలి మాట్లాడడానికి ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో రాబో మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. కానీ జీవనన్న అదే ఓటుతో మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవడం జరిగింది. నరేంద్ర అన్న కూడా గెలవాలి అంటే మొదటి ప్రాధాన్యత ఓటు ఒక్కటే వేయండి. ఎలాగో అవకాశం ఉంది కదా అని రెండు మూడు వేసినట్టయితే మొదటి ప్రాధాన్యత ఓటు అనేది మనకు వాల్యూ అనేది తగ్గుతుంది. కాబట్టి మన కార్యకర్తలందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డి గారు గెలిపించి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఈ ఎమ్మెల్సీ ఓటింగ్ అనేది ఇరవై ఏడవ తారీఖు నాడు అవుతుంది. అంటే శివరాత్రి ఇరవై ఆరో తారీఖు నాడు ఉంది, ఇరవై ఏడవ తారీఖు నాడు ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటు మనకు వాల్యూ ఉంది. తప్పకుండా ఓటులో ఓటు వేయాల్సిన అభ్యర్థులందరినీ కూడా మన కార్యకర్తలు ఫోన్ చేసి వేపియాల్సిన బాధ్యత కార్యకర్తలందరికీ ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరి ఫోన్ నంబర్ దగ్గర పెట్టుకొని ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు నాడు పోలింగ్ బూత్కు తీసుకురావాల్సిన బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తలుగా భావించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన నరేందర్ రెడ్డి గారిని జగిత్యాల వాసులందరూ కూడా అత్యధిక మెజారిటీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా మా ప్రాధేయపడుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.
మరి రాబోయే సంవత్సర కాలం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రజాపాలన యొక్క మన మొదటి ఎన్నిక ఇది పట్టభద్రులకు సంబంధించిన ఎన్నిక. గత ఆరు సంవత్సరాల క్రితం మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారు ఒకటే నినాదం, ప్రశ్నించే గొంతు, ప్రజల పక్షాన ఉండేటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఏదైతే ఈ పట్టభద్రులకు సంబంధించిన ఎన్నికలు ఒకట ఆ రోజు మనం అందరం కూడా ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం నాయకులు అందరం పట్టభద్రుల ఓటర్లను కలిసి మీరు ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారిని బలపరచాలంటే వారు ఒకటే మాట మాట్లాడారు, మా వైపు ఒక ప్రశ్నించే నాయకుడు కావాలని కోరుకున్నాం, మరి ఆ విధంగా మీరు జీవన్ రెడ్డి గారికి మేము అండగా ఉంటామని చెప్పి ఆ రోజు అండగా ఉన్నారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీకు తెలుసు, ఇక్కడ పెద్దలందరికీ తెలుసు, శాసన మండలిలో శాసన మండలిలో ప్రభుత్వ పక్షాన ఏదైతే పది సంవత్సరాలు మేమే రాజులం మేమే మంత్రులమని ప్రభుత్వాలు నడిపించినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ వారి యొక్క ప్రభుత్వంలో మనం అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు శాసన మండలి సభ్యుడిగా పెద్దలు జీవన్ రెడ్డి గారు ప్రజల పక్షాన మాట్లాడిన అంశాలు కానీ, నిరుద్యోగుల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, అనేక సమస్యల విషయంలో వారు మాట్లాడినటువంటి మరి శాసన మండలిలో మాట్లాడిన విషయాలు ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరూ మరి వారి ప్రజల పక్షాన ఉండే నాయకుడు పెద్దలు జీవన్ రెడ్డి గారి విధంగా మరి అలాంటి గొప్ప ఎన్నిక మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు పెద్దలందరూ కూడా బలపరిచి మరి నరేందర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి ఈరోజు మనందరం కూడా ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఉదయం ధర్మపురంలో మీటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వచ్చినటువంటి మరి జగిత్యాల అసెంబ్లీ నుంచి కూడా పెద్ద ఎత్తున మన పట్టభద్రులకు సంబంధించినటువంటి ఏ మండలంలో ఏ గ్రామంలో పట్టభద్రులు మన వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా మనం ఓటర్ పరంగా వాళ్ళు కలవాలి, ఏ విధంగా ఓటు వేసే విషయంలో వాళ్ళు అభ్యర్థించే విషయంలో ప్రత్యేకమైన వ్యూహంతో ముందుకు పోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు సంవత్సర కాలం లోపల పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం ఉండి నిరుద్యోగ యువకులకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలే. ప్రభుత్వంలో సంవత్సరాల కొద్దీ ప్రభుత్వ ఉద్యోగాలు పనిచేస్తుంటే ప్రమోషన్ పాలసీ కానీ వాళ్ళకి సంబంధించిన ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ పట్టించుకోలే. మరి ఈరోజు రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక సుమారు యాభై ఆరు వేల నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ యాభై ఆరు వేల మంది ఉద్యోగాలకు ఉద్యోగం కల్పించిన విషయాన్ని కానీ, సుమారు పదమూడు వేల మంది ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ ప్రభుత్వం అమలు చేసిన విషయాన్ని కానీ, భవిష్యత్తులో కూడా నిరుద్యోగులకు అండగా ఉండే విధంగా, పట్టభద్రులకు అండగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయాన్ని కూడా ప్రతి ఒక్క పట్టభద్రుల ఓటర్లకు మనం అందరం కూడా రిక్వెస్ట్ చేయాలని కోరుకుంటూ, నా కార్యార్థమైన ఎక్కువ టైం తీసుకోకుండా వేదిక పైన పెద్దలందరూ కూడా శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా కాకుండా కాంగ్రెస్ కార్యకర్తకు ఒకటి మనవి చేయదలుచుకున్నా. నూటికి నూరు శాతం ఈరోజు మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా చెప్తున్నా, రాబోయే రోజుల్లో మన నాయకునికి జీవన్ రెడ్డి గారికి ఉన్నతమైనటువంటి అవకాశాలు వస్తాయన్న విషయాన్ని సభాముఖంగా చెప్తున్నా.
ఎవ్వరు అధైర్యపడద్దు, ఎవరు ఆందోళన పడద్దు. కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న వ్యక్తిగా ఈ రోజు ఇక్కడ నిలబడి ఒక శాసనసభ్యుడిగా అధ్యక్షుడిగా అంటే అన్న అంటే అది జీవన్ రెడ్డి గారి వ్యక్తి. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో లక్ష్మణ్ కుమార్ టికెట్ ఇవ్వకపోతే నాకు కూడా టికెట్ ఇవ్వద్దని మాట్లాడి నాకు టికెట్ ఇప్పించి ఆ రోజు గెలిచి ఓడినా కూడా ఈ రోజు ఆ గెలిచి ఓడి ఈ రోజు తిరిగి ఎన్నిక జరిగితే రెండు వేల ఇరవై మూడులో పెద్ద ఎత్తున ధర్మపురి ప్రజలు నన్ను చల్లగా చూసి ఆ లక్ష్మణ్ స్వామి దయతో గెలవడం జరిగింది. అంటే ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో నాకు టికెట్ రాకపోయినట్టయితే నేను ఉండేవాడిని, నా అడ్రస్సే ఉండేది కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీలో కొన్ని కొన్ని ఈక్వేషన్స్, కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి. దానికి ఎవరు కూడా ఆందోళన పడద్దు. ఎందుకంటే భట్టి విక్రమార్క గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, పెద్దలు రేవంత్ రెడ్డి గారు గారు కానీ అందరూ కూడా ఎక్కడ కూడా మన ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన జాతీయ పార్టీలో కొన్ని కొన్ని ఇబ్బందుల పరంగా కొన్ని కొన్ని ఈక్వేషన్స్ చెప్పేది ఉంటుంది, కొన్ని చెప్పేది కూడా ఉంటుంది. మరి అంతర్గతంగా ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను మొన్నటి వరకు మీ అమ్మడి మీ కుటుంబ సభ్యుడిగా పనిచేస్తున్నా. భవిష్యత్తులో ఉన్న నా శక్తి ఉన్నంత వరకు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మీ ఎంబడి పనిచేస్తా. కాబట్టి మీకెంత టెన్షన్ ఉన్నదో, మీకెంత ఆందోళన ఉన్నదో అంతకంటే ఎక్కువ నాకు ఆందోళన ఉన్నది. ఎందుకంటే రేపు ఈ జిల్లాకు సంబంధించినటువంటి నన్ను ఏకాకి చేసే పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి పరిస్థితులు లేకుండా పెద్దలలాగా మన తండ్రిలాగా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ తెలంగాణ ఉత్తర తెలంగాణలో వారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉంటుంది. వారి యొక్క అనుభవం, వారి యొక్క ఆలోచన విధానం కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి, పార్టీకి అవసరమైన విషయాన్ని పెద్దలు చెప్పిన మాట చెప్పగా చెప్తున్నా. ఎవ్వరు కూడా రేపు రాబోయే మా ఇప్పుడు మా చెల్లె మాట్లాడారు పెద్దలు జీవన్ రెడ్డి గారి విషయంలో వారి గురించి మాట్లాడే స్థాయి మనది కాదు. ఎందుకంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దృష్టిలో ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఈ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రోజులు ఉంటాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ పట్టభద్రుల విషయానికి వస్తే, ఎందుకంటే జగిత్యాల జిల్లా వరకు వచ్చే వరకు జగిత్యాల జిల్లా అంటే జీవన్ రెడ్డి అంటారు, జీవన్ రెడ్డి గారు అంటే జగిత్యాల జిల్లా అంటారు. మనం ఎప్పుడు కూడా ఈ ఎన్నికలో కూడా మనం ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా ఇటు జగిత్యాల కానీ, ధర్మపూర్లో కానీ, ఇటు కోరుకుల్లో కానీ మనం అందరం కలిసికట్టుగా పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి మనం పెద్ద ఎత్తున నరేందర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా మన పార్టీ నియమించి అభ్యర్థిగా మనం ముందు పెట్టింది కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పోయిన పోయిన ఆరు సంవత్సరాల కింద పెద్ద జీవన్ రెడ్డి గారికి ఏ విధంగా కష్టపడ్డావో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో కష్టపడాలని చెప్పి మా నాయకులకు, మా కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మరొకసారి మనవి చేసుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్గా నా శక్తి ఉన్నంత వరకు శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మీ ఎంబడి పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ముందుకు నడుస్తామనే విషయాన్ని మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి కాంగ్రెస్ శ్రేణుల మీటింగ్ ఏర్పాటు చేసినందుకు ముందుగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పర్సనల్గా నాకు కూడా చాలామంది చెప్పి ఉన్నారు, జీవనన్న ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంకి రావాలని. నిజానికి మీకు పాదాభివందనం చేస్తున్నాం జీవనన్న గారు.
జగిత్యాల జిల్లాలో నాకు మొట్టమొదటిసారిగా పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేయాలన్నప్పుడు జగిత్యాల ప్రెస్ క్లబ్లో నేను ప్రెస్ మీట్ ఇక్కడ ఏర్పాటు చేసినాను. ఫస్ట్ ఆ రోజే చెప్పాను, మరి అన్నగారి ఆశీర్వాదంతో మరి నేను పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను అని చెప్పేసి ప్రెస్ మిత్రులకు మొట్టమొదటి మీటింగ్ జగిత్యాలలో అనౌన్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి నాకు ఈరోజు ఈ అభ్యర్థిత్వం ఖరారు చేయడంలో కూడా మరి ముఖ్య భూమిక పోషించిన జీవనన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏ ఆశయంతో అయితే, ఏ ఉద్దేశంతో అయితే మరి కాంగ్రెస్ పార్టీ నాకు మరి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిందో తప్పకుండా మరి గెలిచి ఈ జగిత్యాల జిల్లాకు రావాల్సిన ఎమ్మెల్సీని మళ్ళీ రిటైన్ చేసుకుంటూ ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటుతోటే అది కూడా ఖచ్చితంగా జగిత్యాల ఎమ్మెల్సీ ఎప్పుడు ఎలా అయితే ఉందో ఒక నెల తర్వాత కూడా మళ్ళీ జగిత్యాల ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి రూపంలో ఉండేటట్టుగా మీ ప్రతిష్టకు భంగం కలగకుండా మరి జగిత్యాల పేరును నేను నిలబెడతానని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న అందరికీ కూడా చెప్తున్నాను. జగిత్యాలతో మరి ఒక అనుబంధం మరి ఇప్పుడే వేదిక పైన ఉన్నారు అందరూ కూడా చాలా చక్కగా ఒకరిని మించి ఒకరు చెప్పి ఉన్నారంటే మరి ఇక్కడ నా పరిచయం పెద్దగా అవసరం లేదు. ఎందరో వచ్చి చాలా అద్భుతంగా మరి నా గురించి చెప్పి ఉన్నారంటే జగిత్యాలలో గడప గడపన అల్ఫోర్స్ గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు, నరేందర్ రెడ్డి గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో ఇంకా మీకు చాలా మందికి తెలియని ఒక విషయం ఉండొచ్చు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను గవర్నమెంట్ జాబ్ ఎల్ఐసిలో ఉద్యోగం చేశాను. అది కూడా ఇక్కడ అంటే ఓన్లీ జగిత్యాలలో నేను చేశాను. నేను జగిత్యాలలో ఒక నెల గవర్నమెంట్ ఉద్యోగం చేసి మన గవర్నమెంట్ ఉద్యోగానికి లేదా ఈ ట్యుటోరియల్కి పిల్లలకు రెండింటిలో ఏదో ఒకటి అన్యాయం జరుగుతుంది, నేను ఇట్లా అన్యాయం చేయను అని చెప్పేసి వెంటనే ఎల్ఐసి ఉద్యోగానికి మరి విరమణ చేసి యథావిధిగా మరి నా ప్రైవేట్ లైఫ్ని అప్పుడు ఈవెన్ కాలేజ్ కూడా లేకుండా ఓన్లీ ట్యూషన్ సెంటర్ ఉండే పర్లేదు. మా వాళ్ళు చాలామంది అన్నారు గవర్నమెంట్ ఉద్యోగం ఎందుకు వదిలేస్తున్నారా, ఈ ట్యుటోరియల్ ఏమన్నా నీకు శాశ్వతం అన్నారు. అయినా పర్లేదు, మరి పిల్లల జీవితంతో నా ముడిపడి ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా మరి ఈ వృత్తిలో కొనసాగి ఉన్నాను. నో డౌట్ ఎట్ ఆల్ ఇవాళ ఖచ్చితంగా అది మన గెలుపు నిర్ణయం అయిపోయింది. అందుకే ఇంతకుముందు ఒక ఆయన చెప్పి ఉన్నాడు, యా చెట్టు కాయలున్న చెట్టుకే రాళ్ళేస్తారన్నారు కదా. సో ఇవాళ గెలుపు ఖాయమైంది కాబట్టి ఏం చేస్తున్నారంటే ప్రత్యర్థులందరూ ఓకే నేను ఎలాగో ఓడిపోతున్నాను, గెలిచే వాడిని ఎలా కిందికి లాగాలనే ప్రయత్నం చేస్తున్నారు రకరకాలుగా సోషల్ మీడియాలో. ఇవాళ పొద్దున్నే ఇంకో వింత సోషల్ మీడియాలో ఏం చేశారంటే అసలు జీవన్ రెడ్డి అన్నకు నరేంద్ర రెడ్డి అన్నకు పొసకట్లేదని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా వాయిస్తున్నారు. పొద్దున్న నుంచి అది ట్రోల్ విపరీతంగా అవుతుందన్నారు. ఇంత ప్రేమగా జీవన్ అన్న నిన్నటి నుంచి కష్టపడుతూ మరి చేస్తున్నారు. అయినా వాళ్ళకి కళ్ళకు మరి గంతలు కట్టుకున్నారేమో అనబడుతున్నది. మరి అతి తక్కువ ఫీజు తోటి నాణ్యమైన విద్యను అందించి ప్రతి పేరెంట్ కూడా నేను కట్టిన ఫీజుకు న్యాయం జరిగింది అల్ఫోర్స్లో, అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇలాంటి దానిలో ఓటమి భయంతో మరి ముఖ్యంగా సోషల్ మీడియాకి లక్షలు కుమరిస్తూ మరి నిలబడిపోయి చేసే విధంగా మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న పనులను వివరిస్తాం. ఇవాళ యాభై వేల ఉద్యోగాలు మరి ఒక గడిచిన పది నెలల్లో అంటే అది అంత ఈజీగా కాదు, ఎవరు చేయలేని పని చేసి ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రమోషన్లు మాకు రాలేదు, రావు అని మర్చిపోయిన వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చే ఉన్న ఘనత ఉన్నది. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు వీళ్ళ నిరుద్యోగులకు, ఉద్యోగులకు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్నగారు చాలా చక్కగా నైట్కి నైట్ ఇలా చేసుకుని వెళ్తున్నారు. మొన్నటికి మొన్న వారం రోజుల కింద మరి ఈ మధ్య ఎవరు డిమాండ్ చేయలేదు, శాతవాహన యూనివర్సిటీ కరీంనగర్కి ఒక ఇంజనీరింగ్ కళాశాల శాంక్షన్ చేశారు, ఒక లా కాలేజ్ శాంక్షన్ చేస్తున్నారు. మొన్నటికి మొన్ననే మరి ఎవరు అడగకున్నా యూనివర్సిటీ ప్రొఫెసర్లకి ఐదు సంవత్సరాల కాలాన్ని పొడిగిస్తూ మరి ఆ విద్యార్థుల జీవితాల్లో ఒక వెలుగు నింపే విధంగా మరి తీసుకున్నారు. చకా చకా పనులు అయిపోతున్నాయి. నా ఫస్ట్ మీటింగ్ లో మోడల్ స్కూల్ టీచర్స్ మాకు ట్రాన్స్ఫర్ కాలేదన్నారు. నా థర్డ్ మీటింగ్ వచ్చేసరికి ఆ ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి. అంటే మన ముఖ్యమంత్రి గారు ఎంత ముందు చూపుతోటి ఎలాంటి మరి లేకుండా వెరీ ట్రాన్స్పరెంట్ గా ఇలా పనులు చేసుకుంటూ చాలా చక్కగా ముందుకు వెళ్తున్నారు. అయినా పర్లేదు, ఆయన మీద కూడా రాళ్ళు వేస్తున్నారు. ఎందుకంటే పని చేసే వాళ్ళ మీదనే రాళ్ళు వేస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా పట్టభద్రులందరికీ కూడా చెప్దాం, పట్టభద్రుల నమ్మకం నరేంద్ర రెడ్డి వైపున ఉంది. ఓన్లీ మన ప్రతిపక్షాల నమ్మకం మాత్రం ఈ నరేంద్ర రెడ్డిని ఎలా కింది గుంజాలి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిస్తే రాబోయే రోజుల్లో ఇంకా ఇది లోకల్ బాడీస్ లో కూడా పుంజుకుంటుంది, అద్భుతంగా ముందుకు వస్తుంది అన్న కసితోటి ప్రతిపక్షాలు మన మీద ఎన్ని రాళ్ళు వేసినా వాటిని పూర్వంలాగా మలుచుకునే శక్తి మనకుంది. ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు రోజు జరగబోయే ఎన్నికల్లో మనం గారి భారీ మెజారిటీతో గెలుస్తున్నాం. కానీ ఈ పది రోజులు మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలి. ఓటరున్న ప్రతి ఇల్లును తట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనాన్ని మనం చెప్పాలి. మొదటి ప్రాధాన్యత ఓటు ఎలా వేయాలి అన్న దాన్ని కూడా మనం వివరించి ఖచ్చితంగా వారి మనసును చూరగొనే విధంగా మనం ఉండాలి. దూర ప్రాంతాల్లో ఉన్న వారిని ఎలా షిఫ్ట్ చేసుకోవాలి పోలింగ్ బూత్కు, ఎందుకంటే పోలింగ్ బూత్లు తక్కువ ఉన్నాయి, చాలా గ్రామాల నుంచి వస్తుంటారు. వారిని ఎలా షిఫ్ట్ చేయాలన్న దానికి కూడా మన దగ్గర ఒక ప్రణాళిక ఉండాలి. పట్టభద్రులందరూ మరి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, పట్టభద్రులందరూ నరేంద్ర రెడ్డి వైపు చూస్తున్నారు. దీన్ని మనం పాజిటివ్గా మలుచుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇంత గొప్ప సమావేశాన్ని మరి అన్న ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు జగిత్యాలలో ఇంత గొప్ప సభ ఏర్పాటు చేసినందుకు మరొకసారి జీవనన్న గారికి పాదాభివందనం చేస్తూ మరి పొద్దున్న నుంచి ఎంతో బిజీగా ఉన్న మరి మాతోటి రెండు కార్యక్రమాలు అటెండ్ చేశారు. అక్కడ ధర్మపురిలో కూడా చాలా అట్టహాసంగా మరి కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నారు. మరి పొద్దున్న నుంచి మాతో ఉన్న మా సోదరులు అన్నగారు లక్ష్మణ్ అన్న గారికి, వేదిక పైన ఉన్న మా మిత్రులు, ఎందుకంటే చాలా మందితో మీతో నాకు మంచి సాన్నిహిత్య సంబంధం ఉంది, అందుకే నా గురించి ఇలా మీరు ఒకరిని మించి ఒకరు చెప్తూ వస్తున్నారు. అవకాశం ఇస్తే ఇంకా బాగా చెప్పగలరు, కానీ సమయ భావం లేదు కాబట్టి సో వేదిక పైన ఉన్నవారు, వేదిక ముందు ఉన్న వారికి పేరు పేరున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.